Welcome to KK news.
ఇక్కడ ఒకసారి అటెండ్ అవ్వండి.
ఇప్పుడు హెడ్లైన్స్.
ఆ తర్వాత లంచ్ అందరూ కూడా మిగతా కార్యక్రమాల్లో అటెండ్ అవుతారు.
విశాఖలో టీవీ టెక్నీషియన్స్ అందరూ కలిపి ముడసర్లోవలో ఈరోజు పిక్నిక్ ఏర్పాటు చేయడం జరిగింది.
కానీ సో కార్యక్రమం ఆసక్తిగా సాగుతుంది.
ఈ యొక్క పిక్నిక్లో రకరకాల గేమ్స్, తర్వాత మెడికల్ క్యాంప్, ఇతర కార్యక్రమాలు పెట్టడం జరిగింది.
పెద్దవాళ్ళు కూడా వెళ్ళిపోతే ఎలాగా మీరు? అనే వెళ్ళి డేవిడ్ రాజు తీసుకురా వెళ్ళి అక్కడ ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వాలి కదా. దయచేసి సహకరించండి. స్వామి గారు ఆ ఇల్లు తీసుకురండి. అక్కడ సెట్ అయిపోయారు. వెళ్ళి 10 మంది 20 మంది.
రహీం గారు, నూతన కార్యవర్గం ఉంది కదా, వాళ్ళనే పిలిచి పక్కన పెట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలండి.
కూడా తీసే కాబట్టి నన్ను కూడా టీవీలో వేసి ఇవాళ సాయంత్రం.
అటు వెళ్ళకండి, అక్కడ ఉంటే ఉంటాయన్నట్టుగా అలా చెప్తున్నారు మన మూర్తి గారు.
కళ్ళు రెండు తీసేయాలి.
Hello hello.
ఇంత చక్కగా అందరూ వస్తారని నేను ఊహించలేదు. కాకపోతే చాలా బాగా వచ్చారు, బుద్ధిమంతులు.
40,000 అబౌవ్ ఇచ్చి వచ్చారంటే మనం ఎంత చక్కగా, ఎంత ప్లెజెంట్గా, ఎంత క్రమశిక్షణతో మనం వాళ్ళకందరూ ఆనర్ చేసుకోవాలో ఒకసారి ఆలోచించండి. మిత్రులు దయచేసి సహకరించండి.
ఎన్ని నష్టాలు భరాయించాడో మీకు తెలియదండి, మాకు తెలుసు, కానీ నిలబడ్డాడు. కూర్చోబెట్టండి, చాలా కష్టపడ్డారు. గత జరిగిన 5 సంవత్సరాల నుంచి మేమే నిలబెట్టి బలవంతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నామండి. చాలా చాలా ఆనందదాయకమైన విషయం. వెంకట్ గారు కూర్చోండి, దిలీప్ గారు కూర్చోండి, ప్రశాంత్ గారు కూర్చోండి. స్మైల్గా అందరినీ రిసీవ్ చేసుకున్నారు ఆ రోజు. ఆ స్మైల్ అలా నాకు గుర్తుండిపోయిందండి. చక్కగా
ఇక్కడ చెప్పినవన్నీ జాగ్రత్తగా విని అదే ఫాలో అవ్వండి. Thank you.
నమస్కారాలండి. ఇంతటి ఘనంగా ఈ ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మీటింగ్కి ప్రతి ఒక్కరూ వచ్చినందుకు నా హృదయపూర్వకంగా వందనాలు. ఒక ఇష్యూ ఏంటంటే, ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామంటే మీ అందరి సహకారమే, మా సహకారం అయితే కాదు. ఇక్కడ ఉన్న బాడీ సభ్యులు కూడా కాదు. మీరు సపోర్ట్ ఇస్తేనే మేము ఉన్నాం. దానికి మరొకసారి నీకేం చెప్పలేను. ఇంకా మిగతా కార్యక్రమం చాలా ఉంది.
చాలా ఆనందం అండి ఈ విషయం. ఎక్కువ ఫోటోలు తీయాలి ఇద్దరికి.
ఓకే ఓకే, రాలేదు. వాళ్ళు రాగానే వాళ్ళకి కూడా మనం ఆహ్వానం పలుకుతామండి. జిల్లా స్థాయి అవకాశం ఉంటే ఎత్తుకోగలరు, కానీ ఉండాలండి, అందుకే ఎత్తుకోవట్లేదైనా. అదే బాలాజీ గారు మన ఎస్విఎస్ గారికి బొకే ఇచ్చి సాదరంగా ఆహ్వానం పలుకుతండి. భోజనాలు అయితే గట్టిగా అరేంజ్ చేసామండి, క్లాస్ గట్టిగా కొట్టండి. చాలా సీనియర్ టెక్నీషియన్, మనందరికీ కూడా చాలా తోడ్పాటుగా ఉన్నారు.
స్వామి గారు పంచి కట్టుకొని రావాలి సార్, ప్యాంటు షర్ట్ వేసుకొస్తే అలాగా.
పరశురామ్ గారు, బిఎస్ఆర్ గారు వస్తే సన్మాన కార్యక్రమం కూడా చేద్దాం. సన్మాన కార్యక్రమం సన్మానం చేద్దాం.
సెక్రటరీగా ప్రజెంట్ సెక్రటరీ, పాత సెక్రటరీ, ప్రజెంట్ సెక్రటరీ అంటే ఒకళ్ళే. దిలీప్ గారు ఇక్కడ ఉన్నారు, మీకు తెలిసిన విషయమే. నెక్స్ట్ గా ఆయన మాట్లాడుతున్నారు, మీకు అందరికీ సుపరిచితులే. రండి జలాలుద్దీన్ గారు, యూనియన్ ట్రెజరర్ గారు, అలాగే కొత్త ట్రెజరర్ గారు. నెక్స్ట్ అలాగే యంగ్ బాయ్ ఎం మన యూనియన్ కి మెయిన్ డైరెక్ట్ గా రిజిస్టర్ మెంబర్స్. ఓకేనండి. సో ఒక నిమిషం. ఈ ఆత్మీయ కలయికు ఇచ్చేసినటువంటి టెక్నీషియన్ మిత్రులు, మన Visakha TV technician welfare association మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఆ మైక్ ఇవ్వండి. మార్కండేయులు గారు, అలాగే పరశురాము గారు, తర్వాత శ్రీనివాస్ గారు, బిఎస్ఆర్ గారు, అంటే డోనర్స్గా ఉన్న స్పాన్సర్స్ అనమాట. అలాగే మన టెక్నీషియన్ మిత్రులు అంటే ఇదివరకు ఇదే ఫీల్డ్లో ఉంటూ వాళ్ళు అభివృద్ధి చెంది ఈరోజు మన మీద ఉన్నటువంటి అభిమానం, అంటే మన టెక్నీషియన్ మిత్రుల మీద ఉన్నటువంటి అభిమానంతో వాళ్ళు ముందుకొచ్చి మనం పిలవగానే లేదు మేము అంత కూడా చక్కటి గిఫ్ట్ల రూపంలో, 3 గిఫ్ట్ల రూపంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు గిఫ్ట్లు ఇవ్వబడతాయి. సో అవి స్పాన్సర్ చేశారు ఆయన. కన్నబాబు గారు వచ్చారు, ఏరి ఆయన అమౌంట్ కడుతూ 300 కడుతూ మన యూనియన్కి స్పాన్సర్ చేశారు. ఇదే కాదు, ఎప్పుడు మనం అడిగినా సరే స్పాన్సర్ చేస్తూనే ఉన్నారు. అలాగే టెక్నీషియన్ మిత్రులందరికీ కూడా మరి మన డేవిడ్ రాజు గారు కానీ, జిఎస్ గారు కానీ, నేను కానీ, తర్వాత ఆలీ గారు కానీ, పెద్దలు ఉన్నారు కాబట్టి అనకాపల్లి నుంచి ఆలీ గారు కానీ, మాధవ్ గారు కానీ, వీళ్ళందరూ కూడా యూనియన్ స్థాపించడానికి మేము ఉన్నామంటే మేము ఉన్నాం, మేము ఉంటాం, ముందుంటాం, యూనియన్ రిజిస్టర్ చేద్దామని చెప్పేసి ఒక 10 మందిని తీసుకొచ్చి ఈరోజు ఈ యూనియన్ని దాదాపుగా 250 మంది, 300 మంది సభ్యులు జాయిన్ చేసినటువంటి ఘనత మన బుల్లెట్ బాయ్ ఎవరు, వెంకట్. క్లాస్ కొట్టండి. మన యూనియన్ ప్రజెంట్ ప్రెసిడెంట్ గారు ఎస్కే రహీం గారు, ఆయన సారథ్యంలోనే ఈ కార్యక్రమం అంతా కూడా, ఈ ఏర్పాట్లన్నీ కూడా ఆయన ఇనిషియేట్ తీసుకొని రాత్రింబగళ్ళు దాదాపుగా నాకు తెలిసినంత వరకు 40 డేస్ నుంచి కృషి చేస్తున్నారు ఈ కార్యక్రమం చేయడానికి.
హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పిక్నిక్ జరగడానికి కారణం కూడా మన సీనియర్లు అయినటువంటి మన వృత్తిలో కొనసాగినటువంటి మన మార్కండేయులు గారు కానీ ఈరోజు మనకి ఎంతో సహాయ సహకారం అందించి మొదటి నుంచి కూడా ముందుండి ఉండి అతను మన పిక్నిక్ గ్రాండ్ సక్సెస్ చేసినందుకు కూడా అతను సహాయపడ్డారు సార్. నమస్కారం సార్, మీ అంత ధన్యవాదాలు తెలుసు మార్కండేయులు గారు.
మరి గుడ్ న్యూస్ అండి. ఈరోజు మన యూనియన్ సభ్యులకి ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేమండి. ఎందుకంటే ఈరోజు మన సభ్యులందరూ ఇంతవరకు 150 మంది వచ్చారంటే చాలా గర్వకారం. మీరు ఏదో ఆశిస్తున్నారు కానీ ఆశించడానికి కూడా ఇంకా ఇంకా చేయాలి కార్యక్రమాలు ఉన్నాయి కానీ ఏమిని ఇంకా ముందుకు తీసుకెళ్ళలేకపోయాం కొన్ని విషయాల గురించి మాత్రం. ప్రజెంట్ అంటే ఇప్పుడు కూడా నా యూనియన్ ఏ విధంగా అంటే పిక్నిక్లోనంటే మనం జనరల్ మీటింగ్ సర్వసభ సమావేశం పెట్టుకున్నటువంటి ఇటువంటి విషయాలను మనం మాట్లాడుకోవాలి. కానీ పిక్నిక్లో ఇటువంటి విషయాలు మాట్లాడక అందరూ ఎంజాయ్ చేయడానికి వచ్చాము. అందరూ ఆత్మీయ కలయికలోనే మన జరిగే సిచ్యువేషన్లు కూడా మనకి ఈ సంవత్సరంలోని మనకు కష్టాలు కస్టమర్ల నుంచి కానీ మన టెక్నీషియన్ నుంచి కానీ మన యూనియన్ నుంచి కానీ ఏ విధంగా వెళ్దాము, ఏ విధంగా చేద్దామని ఆ భరోసా కూడా మీరు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మరి అందరికీ, ఎందుకంటే చాలా మంది పెద్దలు ఉన్నారు, ఇంకా మాట్లాడాలి. ఇంకా
అంటే క్లాప్స్ కొట్టండి సార్. క్లాప్స్ ద్వారా మీ యొక్క సంఘీభావం తెలియజేయండి. Okay, thank you very much sir. Thank you. Please ఎవరి సీట్ల కింద కూర్చోండి.
అసోసియేషన్ మాదండి. ఇవి ఏర్పాటు చేసి 2021లోని మూడో నెలలు ఏర్పాటు చేసాము. ఇప్పటికి మళ్ళీ ఒక వార్షికోత్సవం అనేది మళ్ళీ చేసుకుంటున్నాము. 2025కి ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది. మాకు యూనియన్లో ఇప్పుడు మా విశాఖ జిల్లాలో 200 మంది మినిమము యూనియన్లో జాయిన్ అయ్యారు. ఇంకా రాను రాను ఇంకా 500 నెంబర్స్ కూడా ఇంకా ఉన్నారు. చాలామంది ఆర్థిక పరిస్థితులు చాలామంది వెనకబడి ఉన్నారు. ఇప్పుడున్న ఎలక్ట్రానిక్స్లో రాను రాను ఇంకా మాకు స్పేర్ పార్ట్స్లు కానీ లేకపోతే టీవీలు సేల్స్ కూడా దిగజారిపోయే రేట్లు కూడా ఉండడం వల్ల మాకు చాలా ఆర్థిక పరిస్థితి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఫైనాన్షియల్ ఉండడం వల్ల మాకు గవర్నమెంట్ నుంచి మాకు ఏదో ఉపాధి జరగాలని, సభ్యులకి అందరికీ న్యాయం జరగాలని ఈరోజు యూనియన్లు ఏర్పాటు చేసుకుని సంఘాలు ఏర్పాటు చేసుకున్న వల్ల మాకు ప్రయోజనం జరగాలని ప్రభుత్వం దృష్టికి ఇది వెళ్ళాలని మేము మనకు కోరుకుంటున్నాము. మా బాధ సాధలు కూడా మీరు అర్థం చేసుకొని అందరిలాగే ప్రతి సంఘాల్లో కూడా ఆటో సంఘాలు కానీ కూలి సంఘాలు కానీ వాటిలో కూడా మాకు వాళ్ళకి మమ్మల్ని కూడా బెదిరించాలని ఎలక్ట్రికల్లో మమ్మల్ని తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. ఎలక్ట్రానిక్స్ అయినా యాక్చువల్ ఎలక్ట్రానిక్స్ అయినా ఇంజనీరింగ్ లాగా వస్తుంది కానీ ప్రజెంట్ ఉన్న వారి సిచ్యువేషన్ కానీ మాకు కార్మికుల్లాగా మమ్మల్ని తీర్చిదిద్దాలని కోరుకోండి, గవర్నమెంట్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని కోరుకుంటాం మనం. మరి thank you very much sir.
TV welfare association union తాలూకా రహీం. నేను యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నాను సార్. అయితే చాలా సమస్యలు ఉన్నాయి. మేము ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మాకు ఏమైనా జనరల్ బాడీ మీటింగు 1 మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి మేము పెట్టుకోవడం జరుగుతుంటుంది. మా సభ్యులందరినీ కూడా కలిసి వాళ్ళ కష్ట సుఖాలు మేము తెలుసుకొని వాళ్ళకి ఇంకేం కావాలి, వసతులు కావాలి. చాలా పూర్ పరిస్థితిలో ఉన్నారు, దీన పరిస్థితిలో ఉన్నారు. అందులో ఇప్పుడు అంతా ఆన్లైన్ మార్కెట్ వచ్చేసింది. అయినప్పటికీ కూడా ఇంకా చాలా ఒడిదుడుకులు మేము ఫేస్ చేస్తున్నాం. మేము ఆ షెల్టర్ కూడా లేకుండా మేము ఏదైనా మీటింగ్, జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుంటున్నాం. అది చెట్ల కింద, పుట్ల కింద, పార్కులంటా పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదే విషయం ఇదివరకున్న ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగింది. స్పందనలో పెట్టడం జరిగింది. కలెక్టర్ గారి దగ్గర స్పందనలో కూడా తెలియపరచడం జరిగింది. కాబట్టి మేము మా సార్, మేము ఏదైనా సరే ఇలాంటి పిక్నిక్లు కానీ సర్వసభ సమావేశాలు కానీ పెట్టుకోవడానికి ఎక్కడ మాకు స్థానం లేదండి. నెలకు ఒకసారి ఎక్కడ పడితే ఎక్కడ పెట్టుకున్నాం మాకు తెలియదు. వర్షాకాలం ఇబ్బంది, ఎండాకాలం ఇబ్బంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఒక టెక్నికల్ పీపుల్ లాగా, ఒక మెకానిక్ లాగా గుర్తించి అన్ని వృత్తుల్లో ఉన్నాయండి. ఏసీ మెకానికల్ ఉన్నారు, అందరికీ ఉన్నారు. కానీ మా టీవీ మెకానిక్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి కూడా చాలా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాం. కాబట్టి మాకు తక్షణం మాకు ప్లేస్ అయినా పర్వాలేదు, చిన్న 2-3 సెంట్లు ప్లేస్ అయినా పర్వాలేదు, ఒక షెల్టర్ అయినా పర్వాలేదు. గవర్నమెంట్ తాలూకా ఇది చాలా బిల్డింగ్లు ఉన్నాయండి, వేస్ట్గా ఉన్న బిల్డింగ్లు ఉన్నాయి. అలాంటివైనా సరే మాకు కల్పించవలసిందిగా, తాత్కాలికంగా బిల్డింగ్ అయినా సరే పర్లేదు, పర్మనెంట్గా అయినా సరే మాకు ఏర్పాటు చేయాలని ఆ గవర్నమెంట్కి మేము దృష్టికి తీసుకెళ్ళాలని చూస్తున్నాం. మా తర్వాత ఈ అందరికీ కూడా అందరి తరపున మేము ఒక యూనియన్గా ఉండి వాళ్ళకి కూడా మేము అన్ని కార్యక్రమాలను చేయాలనే ఉద్దేశంతో మేము ఉన్నాం. తర్వాత ఈ గవర్నమెంట్కి మరీ మరీ మేము వేడుకుంటున్నాం. ఆ గవర్నమెంట్ చేయలేకపోయింది, ఈ గవర్నమెంట్ అయినా సరే మాకు చేస్తారని నమ్మకం చాలా దృఢ నమ్మకం ఉంది. కాబట్టి ఇది మాకు గవర్నమెంట్ తీసుకెళ్లాలని ఇది ఏర్పాటు చేసింది సార్. Thank you. అందరికీ మీడియా మిత్రులందరికీ కూడా thank you.
వర్ధిల్లాలి TV technician union, TV technician union, Visakha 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 TV technician union. Thank you sir, thank you so much.
అలాగే డేవిడ్ రాజు గారు కూడా రండి ప్లీజ్.
ఎంతో సహాయ సహకారం అందించారు వాళ్ళు. వాళ్ళని మనం మరవలేని విషయం, మనం వాళ్ళని గౌరవించుకున్న ప్రతి సభ్యులందరూ కూడా క్లాప్స్ కొట్టాల్సిన కోరుకుంటున్నాను.
క్లాస్ కొట్టాలి.
సార్ డేవిడ్ రాజు గారు మన.
అలాగే మరి యొక్క గౌరవ అధ్యక్షుడు పెందుర్తి.
తీవ్రంగా ఆహ్వానించాలని మరీ మరీ కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరూ క్లాప్స్ కొట్టాలి ఫ్రెండ్స్.